కుత్బుల్లాపూర్ మాజీ మంత్రి మల్లారెడ్డి అతని కుమారుడు భద్రారెడ్డి కోడలు ప్రీతిరెడ్డి ఇళ్లపై ఐటీ అధికారులు సోదాలు చేస్తున్నారని వచ్చిన వార్తలు అవాస్తవమన్నారు. మల్లారెడ్డి విశ్వవిద్యాపీఠ్ వైస్ చైర్మన్ ప్రీతిరెడ్డి రెండు వేల ఇరవై రెండులో కాళోజీరావు యూనివర్సిటీ పీజీ సీట్ల విషయంలో తమ కళాశాలపై వేసిన కేసు విషయంలో వరంగల్ పోలీసులు వచ్చి విచారణలో భాగంగా నోటీసు ఇచ్చారు అని తెలిపారు.
ప్రొద్దున ఆరు గంటలకు పోలీసులు రావడంతో అందరూ IT అధికారులు వచ్చినట్లు ప్రచారం జరిగిందని, ఈ విషయంలో తమ యూనివర్సిటీలో అడ్మిషన్స్ అన్ని సక్రమంగా జరిగాయని, ఎప్పుడు కూడా విద్యార్థుల విషయంలో అవకతవకలు జరగకుండా చూడడంలో మల్లారెడ్డి యూనివర్సిటీ జాగ్రత్తలు తీసుకుంటుందని తెలిపారు.
కూర్చొని మాట్లాడుతున్నా మీ ముందు. IT raid ఉన్నా ఈటీ రే ఈడీ రేడ్ ఉన్నా ఇంతసేపు కొద్దిసేపులో జరగదు. ఏం లేదు, పోలీస్ వెరిఫికేషన్ వరంగల్ నుంచి పోలీస్ వెరిఫికేషన్ నుంచి వచ్చారు. ఎందుకంటే కాళోజీరావు యూనివర్సిటీ అక్కడే ఉంది కాబట్టి వాళ్ళకి లాస్ట్ టైం అప్పుడు ఈడీకి అంటే సంబంధించింది అప్పుడు మనకి అయింది. పీజీ సీట్స్ కోసం క్లారిఫికేషన్ కోసం వచ్చారు అంతే, ఇంకా ఏం లేదు. వాళ్ళు వచ్చి క్లారిఫికేషన్ తీసుకొని వెళ్ళిపోయారు. That's it, nothing.
Medical కాలేజ్లో రేటు కూడా వచ్చారు.
లేదు లేదు, ఎక్కడ రాలేదు, మెడికల్ కాలేజ్ రాలేదు, ఎక్కడ రాలేదు. అంటే ఒకవేళ వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళు అంటే క్లారిఫికేషన్, నేనైతే ఇక్కడ ఉన్నాను, వాళ్ళతో మాట్లాడుతున్నాను. మెడికల్ కాలేజ్లో కూడా వచ్చారు, కానీ అది కూడా క్లారిఫికేషన్ కోసం వచ్చారు. అంటే అది ఏదో రేడ్ కాదు వాళ్ళకి. అప్పుడు పోలీస్ కంప్లైంట్ ద్వారా వాళ్ళు ఈడీ రేడ్ అవ్వడం అప్పుడు జరిగింది మన టూ థౌజండ్ ట్వంటీ త్రీలో. దానికి సంబంధించిన కొన్ని డాక్యుమెంటేషన్ కోసము, ఇంకోటి అపియరెన్స్ కోసం కూడా మన మమ్మల్ని రిక్వెస్ట్ చేసు చేయడానికి వాళ్ళు వచ్చి అపియరెన్స్ నోటీస్ ఇచ్చి మళ్ళీ డీటెయిల్స్ ఏముందో తెలుసుకొని వెళ్ళిపోయారు అంతే.
ఎప్పుడు వచ్చారు madam?
Five o'clock five five థర్టీకి అట్లా వచ్చారు. వరంగల్ నుంచి మళ్ళీ వెళ్ళిపోవాలి కదా, అందుకని వాళ్ళు వచ్చారు, అయిపోయారు. సిక్స్ ఫైవ్ థర్టీ కూడా సిక్స్ సిక్స్కి వచ్చారు and they left by nine o'clock they left.
okay. Recent మీరు bandi sanjay గారిని కలిసారు కదా, అందులో భాగంగానే ఇది అని బయట వస్తున్నారు అనుకుంటున్నారా?
ఈ అన్ని దానికి కనెక్ట్ చేసుకోకుండా దాని దానికి ఉంది, దీని దీనికి ఉంది. ఇది ఇది ఎప్పుడో జరిగింది కేసు, ఇప్పుడు కాదు కదా జరిగింది. ఇంకోటి ఈడీకి ఐటీకి ఈ ఈ రోజు వచ్చిన దానికి సంబంధం లేదు. అంటే ఈడీ కోసం లోకల్ గవర్నమెంట్, మన ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ క్వైరీస్ కోసం వచ్చారు. అంటే వాళ్ళు వెరిఫికేషన్ కోసం వచ్చారు, ఈడీ వాళ్ళు పంపించింది కాదు ఇది. లోకల్ ఇక్కడ వాళ్ళు అప్పుడు కేసు జనరల్ గా ఎట్లా ఉంటుందంటే మన ఎఫ్ఐఆర్ చేస్తారు వరంగల్ ఇక్కడ పోలీస్ స్టేషన్లో, అక్కడి నుంచి వాళ్ళు పోలీసు వెరిఫికేషన్ కోసం వచ్చారు. అది ఈ మన స్టేట్ గవర్నమెంట్ సంబంధించింది, మన కాళోజీరావు యూనివర్సిటీ ఉంది కదా, మెడికల్ హెల్త్ సైన్సెస్ యూనివర్సిటీ, దానికి సంబంధించింది ఇది. సో దీనికి ఈడీకి సంబంధం లేదు. అంటే సంబంధం అంటే లింక్ ఉంది కానీ it's not anything from central, central పంపించింది కాదు ఇది. ఈడీ రేడ్ కాదు, IT raid కాదు.
ఓకే.
Okay right. ఇట్లా IT కానీ ఈడీ రేడు అట్లాంటి ఏం జరగలేదు. ఒకవేళ జరిగినుంటే నేను మీ ఇట్లా మీ ముంగట కూర్చోదాన్ని కాదు, మీరందరూ కూడా అలౌడ్ లోపల అలౌడ్ లేకపోతుండే. అట్లా ఏం లేదు. జస్ట్ వరంగల్ పోలీస్ వాళ్ళు అప్పుడు ఈడీకి సంబంధించిన అప్పుడు వాళ్ళు local state government Kalojirao university వాళ్ళు అప్పుడు కేసు వేసి ఉంటే పీజీ సీట్స్ కోసం వాళ్ళు మన పోలీస్ స్టేషన్లో కేసు వేస్తే వాళ్ళు వెరిఫికేషన్ కోసం వచ్చారు అంతే కనుక వాళ్ళు ఇది ఈడీ రేడ్ కాదు, IT raid కాదు, ఈడీకి సంబంధించిన వెరిఫికేషన్. అది మన స్టేట్ గవర్నమెంట్ మన Kaloji university health sciences university పరంగా అప్పుడు వరంగల్ నుంచి వచ్చి వాళ్ళు ఇక్కడ వచ్చి వెరిఫికేషన్ చేయడానికి వచ్చారు అంతే. అండ్ అపియరెన్స్ నోటీస్ కూడా వేయడానికి వచ్చారు అంతే.
ఇంకేమైనా అడిగారు మేడం ఇక్కడ వాళ్ళు వచ్చి ఏం అడిగారు?
ఏం అడగలే ఏం అడగలే భద్రారెడ్డి సార్ ఉన్నారా అని అడిగారు. సారు ఢిల్లీలో ఉన్నారు, నేను ఉన్నాను. సో సరే అమ్మ మీరు పిలిచిన మీరు అపియరెన్స్ మీరు రావాలి, మీరు కానీ భద్రారెడ్డి భద్రారెడ్డి గారు రావాలి, వరంగల్కి రావాలంటే సరే సార్ వస్తామని చెప్పినాం. ఇంకా వాళ్ళ డాక్యుమెంటేషన్స్ ఏమేమి ఉన్నాయో అవి అంతా క్లియర్ చేసుకుని వెళ్ళిపోయారు.
ఎప్పుడు ఉంది మేడం ఆ డేట్? ఎప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళారు?
ఇది ఇంకా డిసైడ్ అవుతుంది. మాకు అడ్వకేట్ ఉన్నారు కదా, లీగల్ ఉన్నారు కదా, ఇప్పుడు డేట్ నేను ఇట్లా చెప్పలేను కదా, అది మనం కూడా ప్రిపేర్ అయ్యి పోవాలి దానికి. అదేం రేడ్ కింద రాదు, అది వెరిఫికేషన్. ఇప్పుడు మన పోలీస్ కంప్లైంట్ వెరిఫికేషన్కి వస్తారు కదా, అట్లా వచ్చినట్టుగా. కానీ వాళ్ళు మొబ్బులో వచ్చేసరికి అందరు.